హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి. సండే రోజు మధ్యాహ్నం అయితే చికెన్ బిర్యానీ అయితే చేశాను. మా హస్బెండ్ తినాలనిపిస్తుంది అని చెప్పారు. చికెన్ బిర్యానీ చేసుకొని తిన్నాము. ఇంకా మధ్యాహ్నానికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్కి కూర కావాలి కాబట్టి ఎగ్స్ ఉన్నాయి. ఎగ్స్తో ఇంకా గుడ్డు చిన్న ముద్దలాగా గుడ్డు పులుసు చేసేద్దాం. పులుసు కాదులేండి, టమాటాలు కొంచెం ఎర్రగడ్డ వేసి గుడ్డు ముద్దగా చేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చి పని మీద బయటికి వెళ్ళున్నారు, ఇంకా రారని చెప్పారు. అందుకని 7 గుడ్లు అయితే ఉడకబెట్టాను. 7 గుడ్లు ఎందుకంటే ఇంక నేను మావయ్య అత్తయ్య ఉన్నాం కాబట్టి రెండు రెండు గుడ్లు వేసుకొని తినేసి ఇంకా మా పాపకైతే ఒక గుడ్డు వేసాను. చిన్న మీడియం సైజు గుడ్లే అండి. తినేటప్పుడు నాకు అసలు ఒకటే తిన్నాను, ఎక్కువ తినలేదు. ఆ ఒక గుడ్డు కూడా మావయ్యకే పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరైతే రెండు రెండు వేసుకొని తినేశారు. నైట్కి మాత్రమే కాబట్టి కొంచెంగా చేశాను. ఇంకా మిగిలినా కూడా మరుసటి రోజు తినరు. నేనైతే నాన్ వెజ్ ఇంకా మండే తినను, ట్యూస్డే తినను. ఇంకా ఇంట్లో ఎవరు కూడా తినరు నైట్ మిగిలిన కూరలు. అది నాన్ వెజ్ తినరు, వెజ్ అయితే తింటారు కానీ నాన్ వెజ్ తినము. అందుకోసమని ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ ఒక్కటే వేసాను. టమాటోస్ కూడా ఒక 3 4 వేసాను అంతే, ఎక్కువ కూడా వేయలేదు. అది కూడా మీడియం సైజ్ చిన్నవే. ఇలా ఎప్పుడు వంటలు లేనప్పుడు, ఏమైనా కూరలు లేనప్పుడు సింపుల్గా అయితే ఎగ్గు ఉంటే చాలు, తినేయచ్చు. మా హస్బెండ్కి ఏంటంటే ఎగ్గుతో పులుసు చేసిన, టమాటాలు వేసి గొజ్జుగా చేసినా తినరు, ఆయనకి అంతగా ఇష్టం ఉండదు. కొట్టి పోసేస్తే, అంటే కొట్టి పోసే కూర ఉంటుంది కదా, అలా చేస్తే ఇష్టపడతారు. ప్లస్ ఆమ్లెట్ అయినా వేయాలి, లేకపోతే గుడ్డు పొరట్లాగా చేయాలి, అంతేకాని అలా పులుసులు కానీ తినరు, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. ఉడకబెడితే అస్సలు తినరు. కొందరు ఉడకబెడితేనే ఎక్కువగా ఇష్టంగా తింటారు. మా ఆయన అలా కాదు, అస్సలు తిననే తినరు, నాకు వద్దులే అంటారు. ఒకటో రెండో మూడో అయినా కొందరు తినేస్తారు. మా ఆయన అలా కాదు, ఒకటి తినడమే ఎక్కువ. ఇప్పుడు నేను నిలువుగా ఘాట్లు పెట్టుకునేదాన్ని, ఇప్పుడు వెరైటీగా అడ్డంగా ఘాట్లు పెట్టుకొని చూద్దాం. మసాలాలన్నీ పడతాయని వెరైటీగా పెడుతున్నాను. మీరు సండే రోజు ఏమేమి వంటలు చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం, అంతే. గుడ్లు చూడండి తెల్లగా నిగనిగలాడుతున్నాయి కదా. ఇవి మేము కొన్న గుడ్లు కాదు, అంగన్వాడీలో ఇచ్చే గుడ్లు అన్నమాట. అప్పుడప్పుడు ఇలా అంగన్వాడీ గుడ్లతో, అసలు కొనుక్కుంటే కొన్న గుడ్లు మా ఆయన అసలు తినరు. అసలు అంగన్వాడీలో తీసుకున్న గుడ్లు ఇంకా నోట్లో కూడా పెట్టరు అనమాట. అంతే వీడియో, బాయ్ బాయ్.